హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో నిరుద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే, కౌశలం సర్వే అనేది నిర్వహిస్తున్నారండి. ఈ సర్వేకి సంబంధించి ఈ నెల 15వ తారీఖుతో అయితే గడువు అనేది ముగుస్తుందండి. ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా సర్వే అనేది చేసుకోకపోతే 15వ తారీఖు వరకు అయితే టైం ఉందండి. తొందరగా వెళ్ళి సర్వే అనేది పూర్తి చేసుకోండి. ఇప్పటికే సచివాలయం స్టాఫ్ ద్వారా సర్వే చేసిన వారు మళ్ళీ చేయనవసరం లేదండి. ఇప్పటి వరకు సర్వే చేయని వారు లేదా సెల్ఫ్ ఆన్లైన్ అప్లై చేయదలిచిన వారు తప్పనిసరిగా ఈ సర్వే పూర్తి చేయాలండి. సరైన అర్హత ఉండి భవిష్యత్తులో ఇంటి నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్నవారు స్వయంగా కౌశలం సర్వే అనేది చేసుకోవచ్చు. ఆగస్టు 15 వరకు అయితే ITI, diploma, graduation, PG, PhD, PG diploma ఉన్న వారికి మాత్రమే సర్వేలో తీసుకున్నారండి. ఆగస్టు 15 తర్వాత నుండి అయితే 10th class, inter చదివిన వాళ్ళకి కూడా సర్వే అనేది నిర్వహించారండి. సర్వేలోని డేటా ఆధారంగా ప్రభుత్వం భవిష్యత్తులో వచ్చే ప్రైవేట్, గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాల సమాచారం అందిస్తుందండి. అర్హులైన వారికి ఇంటర్వ్యూలు, నోటిఫికేషన్లు కూడా పంపబడతాయి. అర్హత ఉన్నవారు తొందరగా సర్వే అనేది పూర్తి చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన Rapid Info Telugu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.